కార్మిక సంఘం ఎన్నికల్లో సూర్యప్రకాష్ గెలుపు. విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్. కల్వకుర్తి మండలంలోని మార్పాల గ్రామ పంచాయతీ పరిధిలోని సూర్యలత స్పిన్నింగ్ మిల్స్ కార్మిక సంఘం ఎన్నికల్లో టిఆర్ఎస్ కెవి మజ్దూర్ సంఘ్ అభ్యర్థి అయిన నేని Suryaprakash Rao గెలుపొందారు. మొత్తం ఓటర్లు 450 ఉండగా 439 ఓట్లు పోలయ్యాయి. ఐఎన్టీయూసీ తరఫున బృంగి ఆనంద్ కుమార్ పోటీ చేయగా బీఆర్ఎస్ కేవీ తరఫున అయినేని సూర్యప్రకాష్ పోటీ చేశారు. హోరాహోరీ జరిగిన ఈ ఎన్నికల్లో 68 ఓట్ల తేడాతో ఆనంద్ కుమార్పై సూర్యప్రకాష్ గెలుపొందారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఓటింగ్లో పాల్గొని నా గెలుపునకు అహర్నిశలు కృషి చేసిన ప్రతి కార్మికుడికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేశారు. కార్మికుల కొరకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, కార్మికులకు ఎలాంటి కష్టం వచ్చినా ఆదుకుంటానని ఈ సందర్భంగా సూర్యప్రకాష్ తెలియజేశారు. కార్యక్రమానికి మాజీ MLA Jaipal Yadav, municipal chairman Edama Satyam, PSCS chairman Janardhan Reddy, మాజీ ఏఎంసీ చైర్మన్లు సింగం విజయగౌడ్, ఒట్టెపు బాలయ్య, కౌన్సిలర్లు కిషోర్ రెడ్డి, తాహేర్ భోజిరెడ్డి, మాజీ ఎంపీపీ గోవర్ధన్, కోఆప్షన్ సభ్యులు మనోహర్ రెడ్డి, గిరినాయక్, మున్సిపల్ కౌన్సిలర్లు కిషోర్ లింగం, మైనార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, జిల్లా మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విజయాన్ని చేకూర్చినటువంటి అన్నలకు, అక్కలకు, అమ్మలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క గెలుపులో భాగంగా పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి అమ్మలకు, అక్కలకు ముందుకు రావాలి, కొంచెం ముందుకు రండి.